Alia Bhatt బాలీవుడ్ లోనే కాదు, టాలీవుడ్, కోలీవుడ్ లో కూడా ఈ ఏడాది దుమ్ము దులిపింది. హీరోయిన్ ఆఫ్ ది ఇయర్ గా మారింది. 2022కి నెంబర్ 1 లేడీగా ఫోకస్ అయింది. పర్సనల్ గా, ప్రొఫెషనల్ గా రెండు విధాలుగా ఈ ఏడాది అదృష్టంతో ఓ ఆట ఆడుకుంది.
Alia Bhatt పాన్ ఇండియా లెవెల్లో హీరోయిన్ ఆఫ్ ది ఇయర్ అంటున్నారు. ఈ ఏడాది తనకొచ్చినన్ని హిట్లు, మార్కెట్లో పెరిగిన మైలేజ్ మరే హీరోయిన్ కి దక్కలేదు. ట్రిపుల్ ఆర్ తో పాన్ ఇండియా లెవెల్లో మ్యాసివ్ హిట్స్ సొంతం చేసుకున్న ఆలియాకి గంగూభాయ్ కాతియావాడి కూడా కలిసొచ్చింది. 350 కోట్లపైనే రాబట్టిన ఈ సినిమాతో హిట్లు లేని బాలీవుడ్ కి బ్లాక్ బస్టర్ వచ్చినట్టయింది. ఇక బ్రహ్మాస్త్ర మూవీ కూడా ఆలియాకి పాన్ ఇండియా లెవెల్లో దక్కిన బ్లాక్ బస్టరే. తెలుగు, తమిళ్లో పర్లేదన్నారు. హిందీలో 400 కోట్లపైనే రాబట్టింది అనేశారు. ఇలా 3 పాన్ ఇండియా హిట్లతో ఈ ఏడాది దుమ్ము దులిపింది ఆలియా. ఆలియాకి ప్రొఫెషనల్ గానే కాదు, పర్సనల్ గా కూడా ఈ ఏడాది కలిసొచ్చింది. తను రణబీర్ని పెళ్లి చేసుకోవడం, ఓ బిడ్డకి జన్మనిచ్చి తల్లవటం, ఇలా అన్ని సంతోషాలే దక్కాయి. ఇక ఓటీటీ ప్రయోగం డార్లింగ్ కూడా విచిత్రంగా టాప్ రేటింగ్స్ తో ఆసియాకు అక్కడ కూడా సక్సెస్ దక్కినట్టయింది. సౌత్, నార్త్ లో ఎన్ని మూవీస్ హిట్ అయినా అందులో ఎవరు హీరోయిన్ అయినా ఆలియాని మాత్రం మించలేకపోయారు. పాన్ ఇండియా లెవెల్లో ఈ ఏడాది ఆలియా కెరీర్ గ్రాఫ్ ఓ రేంజ్ లో ఆకాశాన్నంటింది.